మనం అందరూ ఎంకరేజ్ చేయాల్సిందే కదా. ఆదోని కాదు, ఆదోనిలో బాగా హిట్ అయ్యి మన ముద్దు బిడ్డ రుద్రవీర్ రాజ్ రాష్ట్రానికి ఒక మంచి హీరోగా వెలగాలి చూడాలనేది మన ఆశ. దానికి అన్ని రకాలుగా మన మేడం ప్రొడ్యూసర్ దీనికి సపోర్ట్ ఉంటేనే ఏ సినిమా అయినా, ప్రొడ్యూసర్ సపోర్ట్ లేకుంటే ఏది కాదు. సో దానికి ఎంకరేజ్మెంట్ కూడా నేను విన్నాను, పర్సనల్స్ కూడా చూసుకుంటుంటుంది మేడం. వారికి ప్రత్యేకంగా మన ఆదోని పట్టణ హీరో గారికి ఇంత ఎంకరేజ్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా పేరెంట్స్ గురించి వారు చాలాసార్లు మాకు చెప్పారు, ఎందుకంటే యాక్టింగ్ వద్దు, బిజినెస్ రండి, మేము బిజినెస్ చేస్తున్నాం అంటే పట్టుబట్టి లేదు, నేను సినిమా చేస్తాను, బాగా చూపిస్తాను కూడా ఆదోని పట్టణ వాసులకు అనేది వారు నిజం సాధించుకున్నారు. సో మా అబ్బాయి క్లోజ్ ఫ్రెండ్, సో వారికి కూడా, ఎందుకంటే మనమందరూ ఆశతో ఎదురు చూస్తున్న ఈ సినిమా నిన్ననే హైదరాబాద్ లో రిలీజ్ అయింది. అక్కడ కూడా మంచి టాక్ వచ్చింది. ఇక్కడే చాలా మంది ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారు కూడా. సో ఆదోనిలో కూడా మనం అందరూ ఫస్ట్ షో చూసాం, చాలా బాగుంది అనేది మన అందరికీ చెప్తున్నాం. సో ఈ టాక్ ప్లస్ ఈ ఏదైనా చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి. సో మీ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఎందుకంటే మీ నుంచే ఇతరులకు తెలుస్తుంది. సో ఈ మన ఫ్యాన్స్, మళ్ళీ ముజీబ్ గారైనా భూపాల్ గారైనా ఎంతో కష్టపడి, ఎందుకంటే మంచి ఫ్రెండ్స్ ఈ ఆదోనిలో ఏ చేయాలన్నా, క్రికెట్ అయినా స్పోర్ట్స్ అయినా ఏదైనా చేయాలన్నా ముందుకు వచ్చి వారు అన్ని రకాలుగా ముందు సక్సెస్ చేస్తుంటారు. ప్లస్ ఆల్ ఫ్యాన్స్ అధ్యక్షులు, ఇన్ఛార్జెస్ అందరూ వచ్చారు. వారికి కూడా మనమందరూ ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి మనమందరూ ఎంకరేజ్ చేసి మన ముద్దు బిడ్డ వీర్రాజ్, రుద్ర వీర్రాజ్ ని ఎంకరేజ్ చేసి ఈ రోజు ఆదోని మోగుతా ఉంది. అలాగనే రాష్ట్రంలో కూడా ఆదోని అని మోగాలనేది మనం అందరూ బాగా సక్సెస్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.